హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈ రోజైతే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకైతే. అంటే కొత్తగా చేసేవాళ్ళు కొన్ని రకాల పెస్ట్లకు కానివ్వండి, ఫెర్టిలైజర్స్ ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నేను చూపించేటివి. బయో పెస్టిసైడ్స్ ఇంకా ఇంకా బయో ఫెర్టిలైజర్స్ ఇంకా ఫంగిసైడ్స్ ఇవన్నీ అంటారు కదా, టోటల్ ఆర్గానికేనండి. ఎంతో యూస్ఫుల్ వీడియో ఇదైతే. చాలా రకాల ఇన్ఫర్మేషన్ అయితే దీంతో అందుతుందని అనుకుంటున్నాను. మరి గార్డెన్ చేయాలంటే ఇవన్నీ కావాలా అంటే అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు నేను ముందు డీటెయిల్స్ అన్నీ చెప్తాను కదా, అవి విన్నాక మీరు ఏమేమి మనకు గార్డెన్కి అవసరం అవుతాయి, ఇంకా మన గార్డెన్ని బట్టి కూడా ఇవన్నీ కూడా యూజ్ చేయడానికి అవసరం ఉంటుందండి. అందు గురించని ఇప్పుడైతే నేను ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వివరించి చెప్తాను. ఇవి కూడా నేను చాలా వీడియోస్ అండి, అసలు దాదాపు ఎన్ని కొన్ని వందల వీడియోస్ చూసానేమో. అంటే గార్డెను మనకు పెరుగుతున్న కొద్దీ చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, వాటి కోసం అని నేనైతే చాలా వీడియోస్ సెర్చ్ చేశాను. అందులో నాకు కొన్ని అర్థమైనవి అయితే ఇట్లా ఉన్నాయి. ఇంకా దీంట్లో ఏదైనా పొరపాటుగా నేనేమైనా తప్పు చెప్పాను అనుకోండి, అది నాకు తెలియజేయండి. ఇంకా ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నా నాకు చెప్పండి, కామెంట్స్లో అడిగితే నేను కూడా ట్రై చేస్తాను మీకు చెప్పడానికి. ఇంకా మనకు గార్డెన్లో వచ్చే రకరకాల పురుగుల గురించి అయితే మనం విసిగిపోతామండి. అట్లాంటప్పుడు అసలు గార్డెనే వద్దు అన్న అని కూడా అనుకుంటాం మనము. అట్లాంటి పరిస్థితి రాకుండా ఉండాలనేసి నేను కొద్ది మందికైనా యూజ్ అవుతుంది ఈ వీడియో అని షేర్ చేస్తున్నాను. ఇక ముందుగా మనము మట్టి మిశ్రమం కలుసుకు కలుపుకునేటప్పటి నుంచి చెప్తున్నానండి. మట్టిలో అయితే మనం ఇది వేప పొడి అండి. వే మనం ముందుగా మట్టి మిశ్రమం కలుపుకునేటప్పుడు ఏదైనా ఒక కంపోస్ట్ కలుపుతాం కదా, కంపోస్ట్తో పాటుగా కొద్దిగా ఒక గుప్పెడంతా వేప పొడి లేదంటే వేపాకులు ఆ మిశ్రమం కలుపుకోవచ్చు. ఇక మళ్ళీ మట్టిలోనే ఒకవేళ మనకు కావాలి కొద్దిగా పెస్ట్ రాకుండా ఉండాలి అని అంటే గనక ఇది పొగాకు పౌడరు. ఇది కూడా మనం ఒక గుప్పెడంతా కలుపుకుంటే మంచి ఫెర్టిలైజర్గా ఇంకా పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుందండి. ఇది పొగాకు పౌడర్ అయితే చాలా మంచిది మన మొక్కలకి. అందుకే ఒక చారడంత లేదా గుప్పెడంతా అనుకోండి, గుప్పెడంతా ఈ పొగాకు పౌడరు మనం మట్టిలో ముందుగానే మట్టి మిశ్రమం కలిపేటప్పుడే వేసేసామనుకోండి, చాలా రకాల పోషకాలు కూడా మన మొక్కలకు అందుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎప్సమ్ సాల్ట్. ఇంకా ఇది కూడా మొక్కని చాలా రకాలుగా కాపాడుతుంది. అందు గురించి అనేసి దీని గురించి అయితే చాలామందికి తెలిసే ఉంటుంది. అది కూడా ఒక స్పూన్ అంతా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే బవేరియా బాసియానా ఇట్లాంటివన్నీ కొద్ది అవి కొంచెం తర్వాత చెప్తాను. అది కూడా మనం మట్టిలో కావాలంటే కలుపుకోవచ్చండి. బవేరియా బాసియానా అన్నది కూడా ఒక పెస్టిసైడ్ అది.
అది కూడా మనం మట్టిలో కొద్దిగా కలుపుకోవచ్చు. ఇంకా ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవి రెండు అయితే చాలా వరకు వినే ఉంటారు టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు. ఇది కూడా ఎట్లా అంటే మనకి కొద్దిగా మట్టిలో వేసుకున్నాం అనుకోండి, మట్టి మిశ్రమం కలిపేటప్పుడు చాలా వరకు ఎండుకుళ్ళు తెగుళ్ళు అని, ఇంకా మొక్కలు కుళ్ళిపోవడము, ఇంకా కొన్ని రకాల పెస్ట్ నుంచి అట్లా అయితే ఇది కాపాడుతుంది ట్రైకోడర్మా సూడోమోనాస్ అన్నది. ఇంకా మనము ఇవన్నీ కూడా ఎప్పుడైనా సిక్స్ మంత్స్కి ఒకసారి వేసుకుంటే సరిపోతుందండి మట్టిలో. ఇవన్నీ కూడా ఇంకా గ్రీన్ హోమ్ మిక్స్ అక్కడ నేను ఇదైతే నర్సరీ మేళాలో తీసుకున్నానండి. ఇంకా ఇవన్నీ కూడా ఒక పాటు, అవి అన్నీ ఒక పాటు, అవైతే మనం కావాలంటే మట్టిలో యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక ఇదేమో సీవీడ్ అంటారు కదా, మన మొక్కలకి సముద్రం నాచు నుండి తీసిందంట ఇది. నేను కూడా కొన్ని చాలా వీడియోలో చూసి తీసుకున్నాను, ఎందుకంటే ఫ్రూట్ ప్లాంట్స్ ఎక్కువైపోయాయి నా దగ్గర వాటి గురించి అని. ఇంకా నేను స్టార్టింగ్లో ఇది బోన్ మీల్ అండి, బోన్ మీల్ కూడా వాడలేదు, అందుకే కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఎక్కువైపోయాయి అనేసి బోన్ మీల్ కూడా ఈ మధ్యలో తెప్పించుకుని వాడుతున్నాను. ఇక ఇంతవరకు ఒకటండి, మనం బోన్ మీల్ కూడా మట్టిలో కావాలంటే వేసుకోవచ్చు. అలాగే సీవీడ్ కూడా అవన్నీ మనం మట్టి మిశ్రమం కలిపేటప్పుడు మన ఇష్టం ఉంటే ముందుగా మీకు చెప్పాను కదండి, వేప పొడి, వేపాకు దాంతో చేసుకోవచ్చు, లేదంటే ఇవన్నీ కలుపుకోవచ్చు. ఇంకా ఇదైతే ఆముదం చెక్క అంటారు కదా, ఆముదం చెక్క, పల్లి చెక్క, ఇంకా కొబ్బరి చెక్క, ఆవ చెక్క, ఇంకా నువ్వు చెక్క, ఇవన్నీ ఉంటాయి. మనకు ఏది అందుబాటులో ఉంటే అవండి. ఇవన్నీ వాడాలని ఏం లేదు, కాకపోతే మేము ఇంట్లో కొన్ని రకాల ఆయిల్ పట్టిస్తాం కాబట్టి వాటికి సంబంధించినవి కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి బయో ఎంజైమ్ అండి. ఇది అన్ని రకాల పీల్స్ తోటి, ఫ్రూట్ పీల్స్, నిమ్మకాయ పీల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, దానిమ్మ తొక్కలు అవన్నీ కూడా వేసి తయారు చేసింది అది. అది మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది, చాలా మంచిది మొక్కలకైతే. ఇంకా ఇది వచ్చేసి గోమూత్రం. గోమూత్రం కూడా మనం మట్టి మిశ్రమం కలిపేటప్పుడైతే అది కూడా మనం మట్టిలో వేయొచ్చు. లేదంటే మనం ఇది ఒక్కటి, ఇవన్నీ ఏది కాదండి, ఒట్టి గోమూర్ గోమూత్రం ఒక్కటి ఉంటే మనకు పెస్టిసైడ్గా, ఫంగిసైడ్గా అన్ని విధాలుగా పనిచేస్తుంది. ఇంకా మనం ఎప్పుడైనా కూడా ఎల్లో కలర్తో ఉన్నదేమో కొత్తదండి గోమూత్రం, ఇక్కడ బ్లాక్గా ఉన్నది పాతది. ఎప్పుడైనా పాతదే వాడాలి. ఇవి కాకుండా మనం ఆవు ఎరువు కూడా వాడొచ్చు. ఇది వచ్చేసి మేము ఇంట్లో పట్టించుకుందండి ఇది. ఆవ ఆవాలు ఇంకా కొబ్బరి అట్లా పల్లీలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి మేము ఇంట్లో పట్టించుకుంది. ఆయిల్ ఇంకా కిందికి వచ్చింది, ఇదంతా అడుగు భాగం అంతా కూడా నేను ఇందులో వేసి పెట్టుకున్నాను. అదైతే మనం ఎగ్ ఆయిల్ ఎమెన్షన్ అంటారు కదా, అది వేసి మనం ఎగ్ వేసి మిక్సీ వేసేసి ప్లాంట్స్ అన్నింటికీ ఇచ్చుకోవచ్చు. ఇంకా ఇవన్నీ కాకుండా మనం ఏవైనా పెస్ట్లు పోలేదనుకోండి, ముందుగా మనం యూజ్ చేయాల్సింది ఏంటి అని అంటే ఇంగువ అండి.
అంటే మనము వీక్లీ వీక్ పదిహేను రోజులకు ఒకసారి అయినా సరేనండి గోమూత్రం ఇచ్చామనుకోండి, ముందుగా చూపిస్తున్నాను కదా, ఈ గోమూత్రం ఒక్కటి ఇస్తే మాత్రం మంచిగా సరిపోతుంది. అసలు ముందు కాలంలో పంటలన్నీ ఆవు ఎరువు, గోమయం, గోమూత్రంతో పండించేవారు కదా. ఇంకా మనకు కూడా చాలా హెల్దీ గోమూత్రం గోమయంతో పండించిన పంటలు అయితే మనం తినడం వల్ల చాలా రకాల ఉపయోగాలు కూడా ఉంటాయి. ఇంకా గోమూత్రం ఓకే, గోమూత్రం కాదు ఇంకా వేరే ఏదైనా పెస్ట్ పోవట్లేదు అన్నప్పుడు నీమ్ ఆయిల్ తీసుకోండి. లేదా నీమ్ పౌడర్ చూపించాను కదా, ఇది కూడా మనం వాటర్లో నానబెట్టి చక్కగా స్ప్రే చేయొచ్చు. లేదంటే పొగాకు పౌడర్, అది కూడా అండి చక్కగా పనిచేస్తుంది. పెస్ట్లకైతే మంచిగా స్ప్రే చేయొచ్చు వాటర్లో నానబెట్టి ఆ వాటర్ని. లేదు ఇంకా ఇది కూడా కాదు అంటే పూత పిందె దశ కోసం కానివ్వండి, ఇంకా కొన్ని రకాల పెస్ట్లకి ఇంగువ వాడతాను. ఇంగువ కూడా మంచిగా, అది కూడా మంచి పెస్టిసైడ్ ఫెర్టిలైజర్గా చక్కగా పనిచేస్తుంది. ఇంకా పూత కాపు నిలబడుతుంది. ఇంగువ ఇంకా పసుపు, పుల్ల మజ్జిగ ఇవి కలిపి మంచిగా స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ ఇది కూడా కాదు ఇంకా కొన్ని రకాల మొండి పెస్టులు ఉంటాయండి. చిక్కుడు పాదుకు వచ్చే పేనుబంక కానివ్వండి, లేదంటే మందారాలకు వచ్చే మిల్లీ బగ్స్, ఇంకా చాలా రకాల పెస్టులు ఉంటాయి కదా, వాటి కోసమని ప్యాసిమైట్ అండి, ఇది కూడా మంచిగా చక్కగా పనిచేస్తుంది. ఇది కూడా వన్ మంత్కి ఒకసారి. ఇవన్నీ బయో అండి, బయో ఫెర్టిలైజర్స్, ఇవన్నీ కూడా పెస్టిసైడ్స్, టోటల్ ఆర్గానికే, ఇందులో ఏమీ కెమికల్ లేదు. అందుకే నేను కూడా వాడతాను, నాకు తెలిసిందే మీకు చెప్తున్నాను. ఇంకా ఇదైతేనేమో ప్లాంట్ గార్డ్ అండి. అసలు ఇది ఎంత చక్కగా యూజ్ అవుతుందంటే మంత్లీ వన్స్ యూజ్ చేస్తే సరిపోతుంది. గాజు పురుగులకైతే దీన్ని మించిన ఇంక ఇది బ్రహ్మాస్త్రం అని అనుకోవాలి గాజు పురుగులకైతే. ఇది కూడా ఎట్లా వాడాలి అన్నది కూడా నేను యూజ్ చేస్తున్నప్పుడు అవన్నీ డీటెయిల్స్ చెప్తాను. ఇంకా ముఖ్యంగా ఇవన్నీ కూడా పెస్టిసైడ్స్ చాలా వరకు ఎవ్వరు చెప్పరండి. మెయిన్గా ప్లాంట్ గార్డ్ అన్నది కూడా ఎవ్వరు చెప్పరు చాలా వరకు అండి, ఎవరో ఒకరిద్దరు చెప్తారంతే. ఇంకా ఇది వచ్చేసి అయితే మనకు చాలా రకాల మట్టిలో పెస్ట్లు వస్తాయండి. ఇంకా వాటిని చూసి అయితే మనం పారిపోవాల్సిందే. దీని పేరు ఈపీఎన్ ఇట్లా ఉంటుంది. ఇది మనకు మట్టిలో వచ్చే గ్రబ్స్ ఉంటాయి కదండి, గ్రబ్సే కాదు ఇంకా చాలా రకాల పెస్టులు, జలగలు ఇంకా ఏమో అంటారు కదా, అవన్నీ కూడా అసలు మట్టిలోంచి వస్తాయి. అప్పుడైతే అసలు భరించలేం కాబట్టి ఇది మంచిగా యూజ్ అయింది నాకు. ఇది కూడా నేను చాలా వీడియోస్ చూసి చూసి తెప్పించుకున్నాను. ఇంకా అది మట్టిలో కూడా ఇవ్వచ్చు, లేదంటే మొక్క పైన స్ప్రే చేయొచ్చు. అట్లా కూడా పురుగులు అన్నీ పోతాయండి. ఒకవేళ టోటల్గా ఇవేమీ వద్దు అని అనుకుంటే కనుక గోమూత్రం మాత్రం కంపల్సరీ యూజ్ చేయండి. అది మాత్రం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా స్ప్రే చేస్తూ ఉండాలి. లేదంటే ఈ చెక్క ఉంది కదా ఆయిల్, ఇందులో ఒక ఒక ఎగ్గేసి అది ఆయిల్ ఎగ్ ఎమెన్షన్ అంటారు కదా, అది కూడా స్ప్రే చేయొచ్చు. మిక్సీలో వేసి ఎగ్ ఇంకా ఇది పేస్ట్ వన్ స్పూన్ వేసి అప్పుడు కూడా మంచిగా పెస్ట్లకైతే బాగా పనిచేస్తాయి. ఇంకా పూత కాపు ఇవన్నీ కూడా బాగా వస్తాయి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ కూడా నేను అవసరమా అంటే అవసరం లేదని చెప్తున్నానండి. కాకపోతే మీకు సింపుల్ నుండి ఇంకా మనం డబ్బులు పెట్టకుండా ఎట్లా చేసుకోవచ్చు, ఇంకా డబ్బులు పెట్టి ఈజీగా ఎలా చేసుకోవచ్చు అన్నది కూడా మీకు చూపించాను. ఇంకా ఇంతే కాకుండా ఇక్కడ ఈ కవర్లో ఉంది చూడండి, ఇది కూడా బూడిద. ఇది కూడా మంచి పెస్టిసైడ్గా ఇంకా మంచి పోషకాలు అయితే లభిస్తాయి. మనం మట్టి మిశ్రమంలో కలుపుకోవచ్చు, లేదంటే అప్పుడప్పుడు కొద్దిగా వేయొచ్చు. ఇంకా ఇవైతే బొగ్గులండి. బొగ్గులు కూడా మనం మట్టి కలిపేటప్పుడే కొద్దిగా వేసామనుకోండి, ఇది కూడా మంచి పోషకాలని ఎప్పుడు అందించాలో అప్పుడు మొక్కకు అందిస్తుందంట బొగ్గు అయితే. ఇంకా నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్పాను. ఇందులో ఏదైనా పొరపాట్లు ఉంటే గనక నాకు మళ్ళీ చెప్పండి, నేను కూడా సరిదిద్దుకొని అట్లా పాటించడానికి చూస్తాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది, నచ్చింది అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇక్కడ క్యాండిల్స్ చూడండి, వీటితో పాటే నేను ఇవన్నీ పెట్టుకుంటాను. ఇక్కడ అగ్గిపెట్ట ఇది, ఎందుకంటే హోల్స్ చేస్తాం కదా, ఒక స్క్రూ డ్రైవరు ఇంకా ఇవన్నీ కూడా పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది మళ్ళీ మనం వెతుక్కోవడానికి అక్కడ ఇక్కడ. అందు గురించి అని ఒక్క దగ్గరే పెట్టేసుకుంటాను ఇవన్నీ కూడా. ఇంకా నేను కొద్దిగా టూర్స్ కూడా వెళ్తుంటాను కాబట్టి మొక్కలకు ఇబ్బందులు లేకుండా ఇవన్నీ ఉంటే ఇంకా యూజ్ ఉంటుంది అన్న ఉద్దేశంతో అయితే ఇట్లాంటివన్నీ కూడా నేను తెప్పించుకుంటున్నాను. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నానండి, నార్మల్గా గార్డెన్ చేయడానికైతే ఇవి మాత్రమే సరిపోతాయి. అంటే ముందు చెప్పాను కదా, వేప పొడి, మట్టి మిశ్రమం, మట్టి, ఇంకా దాంట్లో ఏదైనా కంపోస్టు, లేదంటే పొగాకు పౌడరు, అవన్నీ యూజ్ చేస్తే సరిపోతుంది. ఇక ఇవైతే కొంచెం కాస్ట్లీగానే ఉంటాయండి ఇవన్నీ కూడా, బయో ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్. ఇంకా మనకు డేట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, దాదాపు వన్ ఇయర్ వరకు ఉంటాయి ఒక్కొక్క ప్యాకెట్ అయితే. యూజ్ చే వన్ ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా వీటిని అయితే జాగ్రత్తగా మనం ఒక పెట్టెలో పెట్టేసుకోవాలి. గాలి తగలకుండా కొద్దిగా ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మీరు వాడే ఆర్గానిక్ పెస్టిసైడ్స్ ఏవైనా ఉంటే నాకు చెప్పండి, మంచిగా పనిచేస్తున్నాయి అంటే నేను కూడా వాడతాను. Thank you for watching.